హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు లార్జ్ క్యాప్ కంపెనీలు 2006 నుండి 2025 వరకు ఇందులో చూడాలి. ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఏ కంపెనీ ఎంత రిటర్న్ ఇచ్చింది, లార్జ్ క్యాప్లో జరిగే కంపెనీలు ఏంది. 2006లో 39% రిటర్న్ ఇచ్చింది. తర్వాత 2007లో 58. నిఫ్టీ చెప్పేది మనది. లార్జ్ క్యాప్ కంపెనీలలో మొత్తం టోటల్గా ఓవరాల్గా నిఫ్టీ పడ్డది, పెరిగింది ఎంత అనేది ఇది ఇక్కడ వివరిస్తున్నాం. 2008లో 52% మైనస్, ఇక్కడ మైనస్ ఉంటే మైనస్, మళ్ళీ ఇక్కడ 52 మైనస్. 2009 కాస్త 84 ప్లస్ వచ్చింది మళ్ళీ. తర్వాత 2010లో 19% ప్లస్, 2011లో 21, 24.8 అంటే 25% మైనస్. తర్వాత 2012లో 32% ప్లస్, 2013లో 7% ప్లస్, 2014లో 34.6% ప్లస్, 2015లో 1% మైనస్, 2016లో 5% ప్లస్, తర్వాత 2017 32 ప్లస్, 2018లో 2.5, 2019లో 11.7, 2020 59, 15.9%, 2021 26%, 2022లో 4.9, 2023లో 21, తర్వాత 2024లో 12.8, 2000 ఇప్పుడు ప్రజెంట్ 3.5. అంటే టోటల్గా యావరేజ్ వచ్చేసి 16.71. లార్జ్ క్యాప్ కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినోనికి యావరేజ్గా 16.7. 3% అంటే 25 పైసా, 6% అంటే 50 పైసా, 9% అంటే 75 పైసా, 12% అంటే 1 రూపీ. ఆ లెక్కన 16.71% అంటే ఎంత అమౌంట్ వచ్చిందో చూడండి. అంటే యావరేజ్గా లక్షకి 17,000 రూపాయలు పర్ ఇయర్కి లాభం వచ్చినట్టు. ఇది గుర్తుంచుకోవాల్సింది. ఇక నెక్స్ట్ అందులో మిడ్ క్యాప్ వాళ్ళ మిడ్ క్యాప్లో ఉంటే మిడ్ క్యాప్లో వచ్చింది ఎంతనో ఒకసారి చూద్దాం. ఇందులో 2006లో 28% మిడ్ క్యాప్ చూడాలి. ఇక్కడ మిడ్ క్యాప్లో ఉన్న షేర్లలో ఎంతెంత పర్సంటేజ్ రిటర్న్ వచ్చిందని మనం వివరిస్తున్నాం. ఇందులో large cap, mid cap, small cap మూడు ఉంటాయి. లార్జ్ క్యాప్లో ఏమో బిగ్గెస్ట్ కంపెనీలు ఉంటాయి. మిడ్ క్యాప్లో ఉన్న కంపెనీలలో రిటర్న్ తీసుకున్న దాంట్లో 2016లో 28% రిటర్న్ వస్తే, 2007లో 77%, 2008లో 69% మైనస్, 2009లో 112.5 అంటే దాదాపు 100 పైన పర్సంటేజ్ వచ్చింది, 112.5%. 2010లో 19%, 2011లో 30%, 2012లో 46%, 2013లో 1.3%, 2014లో 62%, 2015లో 9.6%.
2006లో 6.5%, 2017 55.2%, 2018లో 12.5% మైనస్, 2019లో 0.6% ప్లస్, 2020లో 25.3, 25.3 ప్లస్, 2020లో 47.7%, 2012లో 3.9%, 2023లో వచ్చి 44.2, 2024లో 24.2, 2015లో 0 ఉంది ప్రజెంట్. యావరేజ్ వచ్చేసి ఈ ఇన్ని సంవత్సరాల్లో యావరేజ్గా 22.70 రిటర్న్ ఇప్పటికీ వచ్చిన యావరేజ్. అంటే ఏ సంవత్సరంలో పెట్టినా తీసుకున్నా ఇంత పర్సెంటేజ్, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా యావరేజ్గా ఉన్న ఆయన యావరేజ్గా సంవత్సరానికి 22.70% రిటర్న్ వచ్చినట్టు ఇది గుర్తుంచుకోవాల్సింది. అలాగే small cap, large cap, mid cap, small cap. ఇక స్మాల్ క్యాప్లో ఒకసారి చూద్దాం. దీంట్లో పర్సంటేజ్లో చూస్తే 2006లో 32%, 32.5, 2007లో 96, 2008లో 68%, 2009లో 116, 2010లో 17.5, 2011 34 మైనస్, ఇది మైనస్. ఏ 2008లో ఈ ఎర్రగా ఉన్నది మైనస్, ఈ బ్లాక్ కలర్ ఉన్నాయని ప్లస్, ఇది గుర్తుంచుకోవాలి. 2012లో 40, 2013లో మైనస్, 2014లో 70% ప్లస్, తర్వాత 2015లో 11.2, 2016లో 1.4, 2007లో ప్లస్ 57.9, 2018లో మైనస్ 26, 2019లో వచ్చేసరికి 7.1, 7.2 మైనస్, 2020 26%, 2021 62%, 2022 2.6 మైనస్, తర్వాత 2023లో 48%, 2024 27%, 2025లో వచ్చేసరికి 5% మైనస్ ఉంది. ఓవరాల్గా యావరేజ్ వచ్చి 22.89%. అంటే మనము large cap, mid cap, small cap మూడిళ్ళలో చూసినా ఏ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత రిటర్న్ వచ్చిందని ఇప్పుడు వివరించినాము. అంటే ఓవరాల్గా 2006 నుండి 2025 వరకు లార్జ్ క్యాప్లో తీసుకున్నా, మిడ్ క్యాప్లో తీసుకున్నా, స్మాల్ క్యాప్లో తీసుకున్నా యావరేజ్గా నీకు 20% రిటర్న్ వస్తుంది. అంటే ఓవరాల్గా 5 ఇయర్స్కి డబుల్ అవుతుంది. మామూలుగా బ్యాంక్లో డిపాజిట్ చేస్తే 5-10 ఇయర్స్ డబల్, ఇందులో వేస్తే నీకు కాంపౌండింగ్ అనేది పెరుగుతుంది. కాంపౌండింగ్ అంటే ఐడియా ఉంటే మీకు తెలిసి ఉంటుంది. కాంపౌండింగ్ అంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 22% అంటే లక్షకి 22,000 పెరిగినట్టు. లక్షకి 22,000. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి 1,22,000 మీద 22%. మళ్ళీ అప్పుడు ఆ 22,000కి ఎక్స్ట్రా వస్తుంది. 22,000 కాక 22. అట్లా నువ్వు యావరేజ్ చూసుకుంటే 3 ఇయర్స్కే డబుల్ అవుతుంది. ఆ రకంగా మనం కంపేర్ చేస్తే ఇప్పుడు 2006 నుంచి 2025 వరకు మనం వివరించినాం. ఇక మరి ఇప్పటిదాకా ఉన్నది మరి ఇప్పుడు వస్తుందా అంటే ఈ రకంగా ఉంది కాబట్టి వస్తుందని చెప్పడానికి ఛాన్సెస్ ఉంది. ఇది మనం చూసి స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ రూపం వినాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.